పరమగీత గ్రంథము రెండు పన్నెండు, దేశమంతటా పువ్వులు పూసి ఉన్నవి, పిట్టలు కోలాహలము చేయు కాలము వచ్చెను, పావుర స్వరము మన దేశములో వినబడుచున్నది. దేవుని స్తోత్రం. పిల్లరా, ఈ పన్నెండవ వచనము మనకు దేనికి సూచిస్తున్నది అని ఆలోచన చేస్తే, ఇది క్రీస్తు రెండవ రాకడ సమయములో భూమి మీద ఏర్పడే పరిస్థితులు మనకు సూచిస్తున్నది. యేసు ప్రభువారు వచ్చే ముందుగా భూమి మీద, అంటే అతి త్వరలో వచ్చే ముందుగా భూమి మీద పరిస్థితులు ఎలా ఉంటాయి అనే సంగతులు ఆ పన్నెండో వచనాన్ని దేవుడు మనకు చూపిస్తున్నాడు. హల్లెలూయా. అయితే యేసు రెండవ రాకడ సమయం ఆయన వచ్చే ముందుగా భూమి మీద ఉండే పరిస్థితి మొట్టమొదటిది ఏం జరుగుద్దంటే పువ్వులు పూస్తాయట. అర్థమైందండి? దేశమంతటా పువ్వులు పూయుట. గమనించండి, పువ్వులు పూయడం అంటే పువ్వులు పూయడం అంటే వసంతకాలానికి సూచన. అర్థమైందండి? మరి వసంతకాలము దేనికి సూచన? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రెండవ రాకడకు సూచన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఇక్కడ ఏంటి పువ్వులు పోస్తున్నాయి? కరెంటు స్తంభాలా? కాదు, చెట్లు అన్నమాట. ఈ చెట్లు పరిశుద్ధ గ్రంథ బైబిల్ పరిభాషలో చెట్లు విశ్వాసులకు సూచన. మరి అక్కడ చెట్లన్నీ కలిపి తోట అవుతుంది కదా, కనుక చెట్లయితే విశ్వాసులకు సూచన, తోటలు స్థానిక సంఘాలకు సూచన, మరియు సార్వత్రిక సంఘానికి కూడా సూచన. ఇక్కడ చెట్లు చిగిరించి పువ్వులు పూయడము అనేది ఒక నూతన ఉజ్జీవానికి సూచన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ యొక్క చెట్లు అప్పుడప్పుడు మోడుబారిపోయిన పరిస్థితి కూడా ఏర్పడింది. అయితే ఆ మోడుబారిపోయినటువంటి నిర్జీవ స్థితి పర్మనెంట్గా ఉండలేదు, ఏదో తాత్కాలికంగా. అంటే దాని అర్థం ఏంటంటే, గత రెండు వేల ఏండ్లుగా ఎన్నోసార్లు యేసుక్రీస్తు వారి యొక్క తోట, అర్థమైందండి, యేసు ప్రభు వారి యొక్క తోట ఏమైందంటే చాలాసార్లు నిర్జీవ స్థితికి దిగజారిపోయింది. అయితే ఆ పరిస్థితి పర్మనెంట్గా ఉండలేదు. మరలా దేవుడు అప్పుడప్పుడు అక్కడక్కడ ఒక భక్తుని లేపి మరలా పరిశుద్ధాత్మ జల్లు అక్కడక్కడ కుమ్మరించి మరలా సార్వత్రిక సంఘములో అప్పుడప్పుడు అక్కడక్కడ నియమించిన భక్తుల ద్వారా ఉజ్జీవాన్ని కూడా తిరిగి తీసుకొచ్చారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
అయితే ప్రియులారా చూడండి, అప్పుడప్పుడు పరిశుద్ధాత్మ జల్లు అన్నాను, కానీ పరిశుద్ధాత్మ కడవరి వర్షము అనలేదు నేను. జాగ్రత్త. పరిశుద్ధాత్మ కడవరి వర్షం, పరిశుద్ధాత్మ కుమ్మరింపు ప్రియులారా మునుపెన్నడు కని విని ఎరుగని రీతిలో ప్రపంచ చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. ఇక అలాగునే కడవరి వర్షం, పరిశుద్ధాత్మ కడవరి వర్షము ఉధృత స్థాయిలో వచ్చినప్పుడు మహా గొప్ప ఉజ్జీవాన్ని మనము చూడగలుగుతాం. ఎందుకంటే ఆ లేఖనం మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ తర్వాతే భూమి మీద ఉన్న సంఘము ఎత్తబడుతుంది, రెండవ రాకడ జరుగుతుంది. కనుక ఎప్పుడైతే పరిశుద్ధాత్మ కుమ్మరింపు ఈ భూమి మీద, సంఘం మీద, దేవుని తోట మీద కుమ్మరించబడుతుందో అప్పుడు ఒక సంగతి అక్కడ జరిగినట్టు చూపిస్తున్నాడు. ఏంటంటే అది చూసారా? దేశమంతటా పువ్వులు పూసి ఉన్నది. అప్పుడు ఏం జరిగిందట? పిట్టలు కోలాహలము చేస్తాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు ఈ పిట్టలు అని అంటే అది మనకు బాగా తెలిసింది. ఎవరండి? విశ్వాసులే. హల్లెలూయా. విశ్వాసులే ఈ పిట్టలు. ప్రియులారా బాగా గమనించండి, పరిశుద్ధాత్మ కడవరి వర్షపు ప్రభావము చేత ప్రతి విశ్వాసి పుష్పించడం మొదలెడతాడన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇక్కడ ఒక విషయాన్ని దేవుడు మనకు చూపిస్తున్నాడు. ఫలించడానికి ముందు జరిగే ప్రక్రియ ఏంటి చెప్పండి? ముందు ఫలాలు ఫలించాలి, కాయలు రావాలంటే ముందేం జరగాలి? అక్కడ పువ్వులు అది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏం జరుగుతుందండి? పువ్వులు పూయాలి. మరి ఈ పువ్వులు పూయాలి అనుకుంటే ముందుగా తోట మీద ఏం కురవాలి? పరిశుద్ధాత్మ వర్షము కుమ్మరించబడాలి. ప్రతి స్థానిక సంఘం మీద, ప్రపంచమంతటి మీద ఉధృత స్థాయిలో పరిశుద్ధాత్మ వర్షము మనం ఎప్పుడు ఇక మన బ్రతుకులో కని విని ఎరగలేదు ఎంతవరకు. అలాంటి గొప్ప పరిశుద్ధాత్మ కుమ్మరింపు అంచె దినాల్లో జరగబోతుంది అనే సంగతిని ఈ పన్నెండో వచనంలో దేవుడు తెలియజేస్తున్నాడు. చూడండి, పువ్వులు పూసేది కేవలం ఒక వీధిలోనో, ఒక పల్లెలోనో, ఒక జిల్లాలోనో, ఒక రాష్ట్రంలోనో అల్లే, దేశమంతటా అంటే సర్వ ప్రపంచమంతటా, సార్వత్రిక సంఘమంతా అని అర్థము. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ యొక్క ఫలించడానికి ముందు పువ్వులు పూస్తాయి. ఆ పువ్వులు పూసిన తర్వాత పిందెలు కూడా కాస్తాయి. అది రాను రాను కాయలుగా మారి ఫలాలుగా అప్పుడు మారతాయి. దేవుని స్తోత్రం. కనుక విశ్వాసి పుష్ పుష్పించడానికి ఫలించడానికి మధ్యలో ఒకటి జరుగుతుంది. అక్కడ దేవుడు చూపిస్తున్నాడు. ఏంటదట?
పిట్టల కోలాహలము చేయు కాలము వచ్చెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూసారా మీరు పదమూడు వచనాన్ని వచ్చే వారం చెప్పుకుందాం. కానీ దేశమంతటా పువ్వులు పూసి ఉన్నది అని చెప్పి పదమూడు, అంజూరపు కాయలు పక్వ మగుచున్నవి అంటే ఫలిస్తున్నది. అంటే అక్కడ పుష్పించడానికి, ఫలాలు ఫలించడానికి మధ్యలో ఏం జరిగింది? అక్కడ పిట్టల కోలాహలము చేయుచున్నది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, అంచెదినాలలో పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరింపు ద్వారా ప్రతి విశ్వాసి సువార్థికుడుగా మారిపోతాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే సువార్తను ప్రకటించడమే నా ధ్యేయం. సువార్త ప్రకటించకుండా నేను ఉండలేను. అప్పుడు ఆ కాలములో ఎవ్వరూ మౌనంగా ఉండరు. చదువు రాని వాళ్ళైనా, చదువు వచ్చిన వారైనా, స్త్రీలైనా పురుషులైనా వారి నోట యేసుక్రీస్తు వారి యొక్క శిలువ సువార్త ఉండి ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారట? పిట్టలు, ఏ పిట్టలండి? విశ్వాసులనే ఈ పిట్టలు కోలాహలమనే సువార్త చేస్తారన్నమాట. చాలా ఉధృతంగా ప్రపంచమంతటా అందరూ అలా సువార్త చేస్తున్నప్పుడు ఆ విధంగా సువార్త చేయడానికి కారణం ఎవరో తెలుసా? ఎందుకంటే ఆ తోట మీద కడవరి పరిశుద్ధాత్మ వర్షం కుమ్మరించబడింది కాబట్టి స్థానిక సంఘం ప్రతి విశ్వాసి పుష్పించడం మొదలెడతాడన్నమాట. పుష్పించడం మొదలెట్టి ఫలించడం అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ప్రతి విశ్వాసి పుష్పించి ఫలిస్తాడు. ఫలించడం అంటే దాని అర్థం ఏంటి? ఆ విశ్వాసి మరికొంతమంది వ్యక్తులను రక్షణలోనికి తీసుకురావడం అన్నమాట. హల్లెలూయా. ఫలించడం అంటే ఒక విశ్వాసి మరికొంతమందిని ప్రభు రక్షణలోనికి నడిపిస్తాడు. కొన్ని ఆత్మల్ని రక్షణలోనికి ప్రభు రక్షణలో నడిపిస్తాడు. ఫలించడం అంటే అది. చాలామంది ఫలించడం అంటే ఏమంటారండి? భూఫలము, గర్భఫలము, గృహఫలము, వ్యాపార ఫలము, బంగార ఫలము అంటారు కదా, పంట పండిందని. ఈ ఫలం కాదు విశ్వాస అసలు సిసల ఫలించాలి అంటే ఒక్కొక్క విశ్వాసి పుష్పించి ఫలించుటంటే ఆ విశ్వాసుల ద్వారా మరికొన్ని ఆత్మలు రక్షణలోనికి వారు నడిపిస్తారు. అప్పుడు విశ్వాసి నిజంగా ఫలించినట్లు. హల్లెలూయా. అటువంటి కార్యము ఉధృతంగా యేసుక్రీస్తు వారి రెండవ రాకడకు ముందు జరుగుద్ది అనే విషయాన్ని పన్నెండు వచనంలో దేవుడు మనకు ఉపమాన పరిభాషలో తెలియజేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈ యొక్క విశ్వాసులు లేదా ఈ పిట్టలు కోలాహలం అంతకంతకు అంతకంతకు ఉధృతంగా చెలరేగుతున్న తరుణంలో దాని ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ఆత్మలు రక్షణలోనికి వస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలా రక్షించబడుతున్నటువంటి నూతన విశ్వాసులను వారి విశ్వాసములో నుండి తొలగించడానికి ఈ భూమి మీద రెండు భయంకరమైన క్రూరమృగాలు సాయశక్తుల ప్రయత్నం చేస్తూ పోరాడుతూ ఉంటాయి. మొదటి క్రూర మృగం అబద్ధ క్రీస్తు, రెండవ క్రూర మృగం అబద్ధ ప్రవక్త. ఈ ఇద్దరు కూడా ఏం చేస్తారనుకుంటే, ఎలాగో అబద్ధ క్రీస్తు ప్రపంచాన్ని తన గుప్పెట్లో ఉంచుకొని రాజయ్యాడు. వాడికి కొన్ని శక్తులు ఉంటాయి. ఆ శక్తి ద్వారా నూతనంగా యేసయ్యను నమ్మి బాప్తీసం పొంది రక్షణ పొందిన విశ్వాసులను తిరిగి మోసగించి వాడి వైపు లాక్కోవడానికి పెద్ద పెద్ద అద్భుతాలు, సూచక్రియలు చేస్తూ ఉంటాడు. మేధావులు సహితం కొంతమంది వాడు చేసిన అద్భుతాలు, వాడు చేసిన సూచక్రియలు నమ్మి చాలామంది మోసపోయి తమ విశ్వాసమును బట్టి కలిగిన రక్షణను కూడా పోగొట్టుకుంటారు. అటువంటి దుస్థితి ఆ తరుణంలో కూడా బహుశా కొంతమంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఒకవైపు ఏమో సంఘ విశ్వాసులనే పిట్టల కోలాహలం, మరోవైపు అసత్య బోధలనేటటువంటి అసత్య బోధలనేటటువంటి అదో కోలాహలం. ఈ రెండింటి మధ్య నూతనంగా రక్షణ పొందినటువంటి విశ్వాసులు తమ రక్షణను పోగొట్టుకోకుండా ఉండడానికి ఆ కృపగలిగిన దేవుడు ఒక గొప్ప కార్యాన్ని చేస్తాడు. ఎందుకంటే రక్షణ అయితే పొంది మరలా వాడు ఏదో చేసిన అద్భుతాలను, సూచక్రియలను, వాడు చెబుతున్న అసత్య బోధలను మరికొంతమంది నమ్మి నరకానికి వెళ్ళిపోకుండా వారందరినీ కాపాడడానికి కృపగలిగిన దేవుడు మరో కార్యం చేస్తాడు. అదే చెప్తుంది లేఖనం. ఏంట కార్యం ఏంటంటే, దేవుడు తన స్వరాన్ని, అంటే పావురపు స్వరాన్ని వినిపిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే అంటుంది లేఖనము, పావురపు స్వరము మన దేశములో వినబడుచున్నది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈ పావుర స్వరం అంటే విశ్వాసి స్వరం అనుకోక, అర్థమైందండి? పావురమా నిష్కలంకురాలు అన్నాడు కదా యేసయ్య సంఘాన్ని చూసి, అవునా? మరి ఈ స్వరము విశ్వాసి యొక్క స్వరం లేదా సంఘం యొక్క స్వరం అనుకోకండి. ఇక్కడ పావుర స్వరం మాత్రము పరిశుద్ధాత్మ స్వరమే. దేవుని స్తోత్రం.
ఎందుకంటే ఆల్రెడీ విశ్వాసుల స్వరానికి దేవుడు ఇంకో దానితో పోల్చాడు అక్కడ. ఏంటి? పిట్టల కోలాహలం అని. అందుకే పొరబడకుండా ఉండడానికి పిట్టల కోలాహలం అంటే ప్రతి విశ్వాసి సువార్త తప్పనిసరిగా ప్రకటిస్తాడంతే, ఇది నా బాధ్యత అని. అయితే ఎంత సువార్త చేసి అనేకమైన ఆత్మల్ని రక్షణలోకి నడిపిస్తున్నప్పటికీ క్రూర మృగాలు రెండు ఉన్నాయిగా, అవి ఊరుకోవు. అబద్ధ క్రీస్తు, అబద్ధ ప్రవక్త, అవి ఊరుకుంటాయా? వారు ఊరుకుంటారా? ఊరుకోరు. వారు ఏం చేస్తారు? తమదైన శైలిలో మోసగించడానికి ఏం చేస్తాడండి? అద్భుతాలు, సూచక్రియలు చేసి అసత్య బోధలు చెప్పి పీకల దాకా ప్రజలను నమ్మించి చాలామంది దేవుణ్ణి నమ్మిన కొత్తగా రక్షణలోకి వచ్చిన విశ్వాసులు కూడా భ్రష్టులుగా చేస్తే అంత నరకాన్ని కూడా తీసుకెళ్తాడు. ఆ పరిస్థితిని చూస్తూ దేవుడు ఊరుకోడు. ఎందుకంటే ఈ యొక్క బోధలు ఇవన్నీ, ఈ సూచక్రియలు చూస్తూ తడబడి రక్షణ పోగొట్టుకునే అవకాశం ఈ నూతన విశ్వాసులకు ఉంది. కాబట్టి దేవుడు తన పావుర స్వరాన్ని వినిపిస్తాడట. హల్లెలూయా. ఈ పావుర స్వరం అంటే పరిశుద్ధాత్మ స్వరం. పరిశుద్ధాత్మ స్వరం ఎలా ఉంటుందండి? పావురపు స్వరం ఎలా ఉంటుందండి? పిట్టల స్వరం ఎలా ఉంటుంది? పిట్టల కోలాహలం, పిట్టల స్వరం ఎలా ఉంటుందంటే దిక్కులు పిక్కటిల్లేలా భయంకరంగా పెద్ద సౌండ్లు వస్తాయి. కానీ మీరు ఎప్పుడైనా గమనించండి, పావురపు స్వరం మంద్ర స్థాయిలో అన్నట్టుగా ఉంటుంది. గమనించారు ఎప్పుడైనా? అది జాగ్రత్తగా చెవులు చెవులు రిక్కిరించి జాగ్రత్తగా వింటే తప్ప అది మనకు సరిగా వినబడదు. కానీ పెట్టలైతే పెద్ద పెద్ద అరుపులు వేస్తాయి, అవునా? కనుక మనము ఆ కాలములో ఆ భయంకరమైన అబద్ధ క్రీస్తు పరిపాలనలో పరిశుద్ధాత్మ స్వరం వినాలి అనుకుంటే చాలా జాగ్రత్తగా కనిపెట్టాలి. అర్థమవుతుందండి? జాగ్రత్తగా కనిపెడితే ఆయన స్వరాన్ని మనం గుర్తుపట్టి, ఆయన బోధన మనం గుర్తుపట్టి మన విశ్వాసాన్ని కాపాడుకుంటాం, మన వారిని కాపాడుకుంటాం, మన సంఘాల్ని కాపాడుకుంటాం. అందుకే మొదటి నుంచే ఆయన చెప్తున్నాడు, సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట ఇప్పుడు నుంచి వెంట నేర్చుకోడా నేర్చుకుంటారా బాబు, అప్పుడు నేను మాట్లాడిన స్వరం మీకు బాగా వినబడుతుంది, అర్థమవుతుంది అని వినరు, వినరుగా. అందుకే పరిశుద్ధాత్మ స్వరాన్ని వినడం, లేఖన స్వరాన్ని వినడం, వాక్య స్వరాన్ని వినడం మనం నేర్చుకోవాలి.
అలవాటు అయిపోవాలి. ఎవడో ఒకడు వచ్చాడు, వచ్చిన తర్వాత ఏమా మీరు ప్రతి ఆదివారం ప్రభు రక్త మాంసాలు తీసి తాగేయడం ఏంటి, ఏం మనుషులు మీరు, ఎంతో భక్తితో నెలకొకసారి తీసుకోండి, లేదా సంవత్సరానికి ఒకసారి తీసుకోండి, మరింత భయం వస్తుంది అది అని ఎవడో చెప్తాడు. ఆ స్వరము బయటికి ఎలా కనబడుతుందో తెలుసా? అది అబద్ధ క్రీస్తు కూడా స్వరూపమైతే ఎలాగుంటాడు? గొర్రెపిల్లే. స్వరం మాత్రము ఘట సర్పపు స్వరము. రూపమేమో గొర్రెపిల్ల స్వరము, స్వరమైతే ఘట సర్పం, మోసగించేటటువంటి స్వరం. అవ్వను మోసగించిన స్వరం. అవ్వను మోసగించలేదా? తల్లి బాగున్నావమ్మా అన్నట్టుగా ఎంత మృదువుగా పలకరించాడు, కానీ సర్వనాశనం చేయించాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే పరిశుద్ధాత్మ దేవుని స్వరమేంటో, యేసయ్య స్వరమేమిటో, వాక్యపు స్వరమేమిటో, లేఖన స్వరమేమిటో జాగ్రత్తగా వినండి. ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. అలా వినే చెవులు శూలమ్మితి కొంది నీకు నాకు ఉండాలి. లేకపోతే దుర్బోధలు నమ్మి విశ్వాసంలో నుండి వైదొలిగి రక్షణ పోగొట్టి అపవాది, అబద్ధ క్రీస్తు, అబద్ధ ప్రవక్తకు, వాడి భక్తులందరికీ కలిగిన నిత్యాగ్ని గుండములో పాలు పంపులు పొందుతాం. కనుక ప్రియులారా, పరిశుద్ధాత్మ స్వరాన్ని, వాక్య స్వరాన్ని వినడం నేర్చుకోవాలి. ఎప్పటి నుంచే? అప్పుడు అప్పుడు చూసుకోవచ్చులా అంటారా? ఇప్పుడు నుంచే, నీ చేతిలో బైబిల్లో ఉన్నప్పటి నుంచే స్టార్ట్ చేయాలి. హల్లెలూయా. ప్రార్థనా గదిలో స్టార్ట్ చేయాలి. దేవా, నీ స్వరము వినిపించు నాయన, నీ స్వరమో కాదో తెలుసుకునేటట్లుగా మాకు ఆత్మ పరిశీలన దయచేయండి, ఆత్మల వివేచన దయచేయండి. దయతో ప్రభా, మేము బలహీనులం కదా. పరిశుద్ధాత్మ దేవుడు లేఖనాలకు విరుద్ధంగా ఎప్పుడు ఏది చెప్పడు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తితో మాట్లాడాడు అంటే లేఖనాలకు అనుసరించి ఉంటుంది. పరిశుద్ధాత్మ స్వరం వేరు, వాక్య స్వరం వేరు, ఎప్పుడు ఉండదు. అది మీరు తెలుసుకోండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మరోసారి వినూత్నమైన రీతిలో తన సంఘముతో మాట్లాడుతాడు. వినూత్నమైన రీతిలో అంటే కొత్త రీతిగా మాట్లాడతాడు, కొత్త సంగతులు కాదు. మళ్ళీ అమ్మా, పరిశుద్ధాత్మ దేవుడు కొత్త సంగతులు చెప్పడు. ఉన్నవే, బైబిల్లో ఉన్నవే, మరుగైపోయినా మనకింకా దొరకని, ప్రవక్తలకు కూడా దొరకని లోతైన భావాలు, లోతైన మర్మాలు అవన్నీ బైబిల్లో ఉన్నవే తీస్తారు. ఇంకా కొత్తవేవి చెప్పడు ఆయన కూడా. కానీ కొత్త రీతిగా మనకు అర్థమయ్యేటట్లుగా మాట్లాడి ఆ కాలమందు విశ్వాసులు భ్రష్టులు కాకుండా, వారు తమ రక్షణను పోగొట్టుకోకుండా ప్రభువునందు స్థిరులుగా దేవుని కొరకు పరిశుద్ధమైన నిష్కలంకమైన పావురములా నిలబడేటట్లుగా ఆ కాలమందు పావురపు స్వరము ద్వారా కడవరి కాల సంఘాన్ని ఆయన బలపరుస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, రానున్నటువంటి ఆ యొక్క అబద్ధక్రీస్తు పరిపాలనలో మనము మన రక్షణ, మన విశ్వాసం, మన పరిశుద్ధత, మన భక్తి, మన నిరీక్షణ పోగొట్టుకోకుండా ఉండాలి అనుకుంటే మనం బైబిల్ చదవాలి, మోకాళ్ళేసి పరిశుద్ధాత్మ సహాయాన్ని, ఆయన స్వరాన్ని అడగాలి, వినాలి. మరి ఎంతకాలము లేదు, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, ఎన్నోసార్లు అంత్యకాల ప్రవక్త, ఏడవ దూత, అపోస్తులుడు, అద్దం ఈనాటి ఈ తరం పౌలు, దేవుని నోరు, అపోస్తులుడు అద్దంకి రంజిత్ ఓఫిర్ అయ్యగారు పదే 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 సార్లు చెప్తున్నారు, ఆ యుద్ధం అబద్ధక్రీస్తు పరిపాలనకు దారితీస్తుంది అని. ప్లస్ ఇప్పుడు మన చేతుల్లో అయిన బైబిల్ని ఖచ్చితంగా కంటతా పెట్టాలట రోజు చదివి. ఎందుకంటే రానున్నటువంటి అబద్ధక్రీస్తు పరిపాలనలో ఇళ్లల్లో బైబిళ్ళు ఉంచరు, అరెస్ట్ చేస్తారు, కాల్చేస్తారు. అప్పుడు బైబిల్ చదివే అవకాశము, భాగ్యం మనకు ఉండదు. మీరు బైబిల్ చదివి మీ మెదడులో జ్ఞాపకార్థంగా జ్ఞాపకం ఉంచుకోండి, హృదయాల్లో మనసులో నింపుకోండి సమృద్ధిగా అని అంటున్నాడు ఆయన. మీకు తెలుసో లేదో, గత బహుశా నాలుగు సంవత్సరాల క్రితం అనుకుంటాను, మూడు సంవత్సరాల క్రితం గుర్తులేదు, Bible read the Bible, listen the Bible అని ప్రోగ్రాం పెట్టి మనం చదివాం, కంప్లీట్ చేసాం, పాస్టర్ గారులతో పెట్టాం, చదువుతున్నాం. ఇప్పటికైతే అపోస్తుల కార్యంకి వచ్చాం, అది కంప్లీట్ చేస్తాం, అయిపోతే మళ్ళీ స్టార్ట్ చేస్తాం. ఈరోజు శుక్రవారం కదా, గజపతి నగరంలో విశ్వాసులకి నేను చెప్పినప్పుడు ఈరోజు ఆల్రెడీ బైబిల్ చదవడం వాళ్ళు స్టార్ట్ చేశారు, ప్రార్థన చేశాను. మనము కూడా మన సంఘ విశ్వాసులతో వారంలో ఏదో ఒక రోజు ఖచ్చితంగా రాత్రులు ఏడున్నర లేదా ఎనిమిది నుంచి తొమ్మిదిన్నర వరకు బైబిల్ ఒక్కొక్క అధ్యాయాన్ని ఆదికాండం నుండి ప్రకటన వరకు చదివితే మేలు. మీరు అవకాశం ఉంటే రండి అనడం కాదు, ఖచ్చితంగా మీరు అన్నీ వదులుకొని రావాలి అనేది మీకు నేను ఏం చేస్తున్నానండి, హెచ్చరిస్తున్నాను. రావాలా లేదా? దాన్ని బాబు తర్వాత చదువుకున్న మీరందరూ కూడా టేకప్ చేయండి. మీకు జీతం ఉంటుంది, ఫలం ఉంటుంది, ఇది అవకాశం.
మళ్ళీ బైబిల్ దొరకవు. గ్రూప్లో ఒకసారి పెట్టినా అన్నది అయ్యగారు చెప్పింది. మరి ప్రవక్త చెప్పిన మాటలు నిజం. అంటే మనకు దేవుడు ముందుగానే భాగ్యం ఇచ్చారు. ఎందుకో భయం కలిగి అరే ఒకసారి నేను బైబిల్ చదవాలనుకో చదివి కంప్లీట్ చేయిస్తాం, గుర్తుందా? కనుక మరి రెండోసారి పాస్టర్ గారితో పెట్టాం, అది కంప్లీట్ అయిపోద్ది. మరలా మీతో కలిసి నేను చదువుతాను, వాళ్ళతో కూడా చదువుతా. బైబిల్ అంతా కూడా నా గుండెల్లో నిండిపోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ స్వరాన్నే పరిశుద్ధాత్మ దేవుడు ఆయా వాక్యాలను తీసి మన జ్ఞాపకం చేసి ఇది నాన్న అలా నడవాలి, ఇలా చెప్పాలంటారు. అప్పుడు మనం బైబిల్ ఎక్కడ వెతికినా దొరకదు, ఎక్కడ ఉండదు, ఎవరు ఇవ్వరు. బైబిల్ దొరికితే అరెస్ట్, చిత్రహింసలు పెడతారు, చంపుతారు, లేనిపోని కేసులు పెడతారు. అప్పుడు నీకు ఎక్కడ దొరుకుతుంది బైబిల్? అందుకే దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని మనం ధరించుకోవాలి. ఆత్మ ఖడ్గం ధరించడం అంటే ఏంటి? వాక్యాన్ని మనం చదివితే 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 ఆ వాక్యం మన ఆత్మలోకి వెళ్ళి అదే ఖడ్గముగా మన చేతుల్లోకి వస్తుంది అని అర్థం. అందుకే మనం బైబిల్ చదవాలి. ఏమో అవకాశం ఉన్నప్పుడే బైబిల్ నువ్వు చదవకపోతే శ్రమల్లో చదువుతావా? అవకాశం ఉన్నప్పుడే ఇప్పుడు ప్రార్థన నువ్వు చేయకపోతే అబద్ధ క్రీస్తు పరిపాలన ప్రార్థన చేస్తావా? చెప్పండి. కనుక మనము ఈ మాట పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్న మాట, పావురపు స్వరం మనకు అర్థం అవ్వాలంటే ఇప్పటి మొదలు ఇది మొదలు మనం బైబిల్ చదువుతూ చదివిస్తూ, చదువు రాని వారు చదువుతున్నప్పుడు వింటూ మన గుండెల్లో దేవుని వాక్యాన్ని సమృద్ధిగా నింపుకుందాం. ఇదే ఆత్మ సంగములతో చెప్పుచున్న మాట చెవిగలవాడు విందురుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తలలు వంచండి.